ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం రాసన్నగూడెం పంచాయతీ పరిధిలో ఆహ్లాదకరమైన ప్రకృతి ఒడిలో వెలసిన బంగారు పాపమ్మ అమ్మవారి ఆలయం వద్ద శనివారం రాసన్నగూడెం గ్రామస్తులు కార్తీక వన అన్న సమారాధన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామస్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూర్వం నుండి చుట్టుపక్కల గ్రామ ప్రజల చేత పూజలు అందుకుంటున్న బంగారు పాపమ్మ తల్లి కోరిన కోరికలు తీర్చే తల్లిగా పేరుందని గ్రామస్తులు తెలిపారు. ఈ మధ్యకాలంలో అమ్మవారికి దొడ్డాకులు సత్యనారాయణ, అల్లి కిషోర్, పూనం కామేష్ ఆధ్వర్యంలో అమ్మవారికి నూతన ఆలయాన్ని నిర్మించారు. ఈ కార్యక్రమంలో నెట్టి నరసింహారావు, అల్లి కిషోర్, వనమ రామకృష్ణ, నెట్టి నాగరాజు, ఆలుబోయిన సురేష్, నెట్టి శ్రీనివాస్, అల్లి రాంబాబు తదితరులు గ్రామస్తులు పాల్గొన్నారు.
బంగారు పాపమ్మ తల్లికే, బంగారు పాపమ్మ తల్లికే, బంగారు పాపమ్మ తల్లికే. వరా, మీ ఆయనకి పెరుగు ముద్ద పెట్టు.
గ్లాస్ పెట్టుకో, గ్లాస్.
మనం కూడా
నాదొద్దు.
బంగారు పాపమ్మ తల్లి దగ్గర వారం వారం భోజనాలు పెట్టుకుంటారండి ప్రతి వాళ్ళు బాగా. ప్రతి సత్యంగల తల్లి అండి బాగా.
అందరికీ నమస్కారం అండి.
నమస్కారం అండి.
మాది రాచన్నగూడెం, నా పేరు వరలక్ష్మి. ఇక్కడ ఈ తల్లి బంగారు పాపం తల్లి చాలా మేము పుట్టక ముందు కానించి ఇక్కడ వెలిసిందండి. చాలా సత్యమైన తల్లి. ఇక్కడ అందరూ వచ్చి వారం వారం వచ్చి ఆదివారం ఆదివారం వచ్చి అందరూ మొక్కులు తీర్చుకుంటారు, కోతులు కోసుకుంటారు, కోళ్ళు కోసుకుంటారు, నైవేద్యాలు పెట్టుకుంటారు. చాలా సత్యమైన తల్లి అండి. మాకు బాగా నమ్మకం కలిగింది. అందుకని ఈ కార్తీక మాసంలో ఈ వనభోజనాలు పెట్టుకోవాలని మేము అందరం అనుకొని, రాచన్నగూడెం గ్రామ ప్రజలందరూ మేము అందరం అనుకొని, మహిళలు కూడా అనుకొని ఇక్కడ మేము పెట్టుకోవడం జరిగిందండి.
నాలుగో శనివారం
చాలా చక్కగా జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ తల్లి వల్ల మేము చాలా ఆనందంగా కూడా ఉన్నాము, చాలా సంతోషంగా ఉన్నాము.
ఆనందంగా
అందరూ కూడా సంతోషంగా ఉండాలని ఆ తల్లిని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కోరుకున్నాం. బంగారు పాపమ్మ తల్లి
పూర్వం నుంచి అన్నారు, ఈ గుడికి సపరేట్గా ఇప్పుడు కట్టారమ్మా?
అవునండి, కొత్తగా ఈ సంవత్సరం కట్టారండి.
ఇది మళ్ళీ సపరేట్ కట్టారండి, కొత్తగా కట్టారండి.
కొత్తగా బంగారు పాపం తల్లి అండి. బంగారు పాపం తల్లి అమ్మవారి దయ వల్ల మేమందరం చల్లగా ఉన్నాం. అందరినీ చల్లగా చూడాలని మేమందరం కోరి ప్రార్థించుకుంటున్నాం.
ఓకే.